Karimnagar భగత్ నగర్లో గల అయ్యప్ప స్వామి ఆలయంలో గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో వంద మంది అయ్యప్ప దీక్షాపరులు కాలినడకన శబరిమలైకు పయనమయ్యారు.
ఈ అయ్యప్ప స్వాముల పాదయాత్రని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. అయ్యప్ప స్వామి దీక్ష కఠినమైన దీక్ష అని, అయ్యప్ప స్వామి అనుగ్రహం లేనిదే పాదయాత్ర చేయలేమని బండి సంజయ్ అన్నారు. అయ్యప్ప స్వాములు క్షేమంగా వెళ్లి అయ్యప్ప స్వామిని దర్శించుకుని తిరిగి ఇంటికి క్షేమంగా చేరాలని ఆయన ఆకాంక్షించారు. సుమారు నలభై ఏడు రోజుల పాటు కొనసాగే ఈ పాదయాత్ర తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రంలోని శబరిమలలోని అయ్యప్ప స్వామి సన్నిధానం చేరుకొని స్వామివారిని దర్శించుకోనున్నారు.
కానీ దాదాపు ఎక్కువ సమయం కూడా వస్తుంది. వాళ్ళ దానికోసం మాత్రమే ఆగిన మీ అందరు దర్శనం చేసుకుందామని చెప్పి, మీ అందరు కూడా ఆశీర్వాదం తీసుకుందామని చెప్పి నేను వచ్చినాను. కానీ మహాపాదయాత్ర చేయడం అనేది చాలా కష్టం. ఇది చాలా మంది మహాపాదయాత్ర చేయాలనుకుంటారు, కానీ ఎవ్వరు చేయలేరు. ఆ అయ్యప్ప స్వామి ఎవరికి అవకాశం ఇవ్వాలో ఒక్కొక్కసారి కొంతమందికి అవకాశం ఇస్తాడు. ఈసారి మీకు అవకాశం రావడం మీ అదృష్టం. ఇక మీ స్వామివారు మీకు అవకాశం ఇచ్చినట్టే ఆ స్వామివారి మంగళశాసనం మీ మీద ఉన్నట్టే. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు నేను అయ్యప్ప దీక్ష తీసుకున్నందుకు చాలా సంవత్సరాలు అనుకున్నాను, కానీ అయ్యప్ప దీక్ష అవకాశం రాలేదు. అమ్మవారి దీక్ష తీసుకుంటున్నాను. కానీ అయ్యప్ప దీక్ష తీసుకునే అవకాశం స్వామివారు ఆదేశం ప్రకారం మీకు ఆ దీక్ష తీసుకునే అవకాశం అదృష్టవంతులు మీరు. మేము దురదృష్టవంతులు.
karimnagar టు శబరిమల మహాపాదయాత్ర గత కొన్ని సంవత్సరాల నుండి జ- ఆ, జరుగుతున్న పాదయాత్ర. అదే వేణుగోపాల గురుస్వామి స్ఫూర్తితో అయ్యప్ప అనుగ్రహంతో ఈ సంవత్సరం కూడా మహాపాదయాత్ర బయలుదేరడం జరిగింది. ఈరోజు ఉదయం అయ్యప్ప స్వామి దేవాలయం ఇరుముడి కట్టుకొని సుమారుగా ఒక నలభై మంది అయ్యప్ప భక్తులతో మరియు ఇతర జిల్లాల నుండి వచ్చి ఇక్కడ నుండి ఒక మొత్తం karimnagar పట్టణం నుండి దాదాపు అరవై మంది అయ్యప్ప భక్తులతో పాదయాత్ర ప్రారంభం చేసి సిద్దిపేట, హైదరాబాద్, సికింద్రాబాద్, అనంతపూర్ నుండి శ్రీ- కర్ణాటక, తమిళనాడులోని ఉసూరు, సేలం.